తెలుగుదేశం పార్టీ ఆనవాయితీగా అన్న ఎన్టీ రామారావు పార్టీ పెట్టినప్పటి నుంచి ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి కమిటీలు పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు అదే కమిటీలో కమిటీలు వేసే ప్రక్రియలో పార్టీ ఉంది. ఒక వ్యక్తి ముప్పై రోజుల ఎలక్షన్లకు ముందు తెలుగుదేశం పార్టీలో చేరడం, అది కూడా చంద్రబాబు నాయుడు సమ్మతి మేరకే మాకేదో చెప్పవలసిన మాటలు నాలుగు చెప్పి ఆయన పార్టీలో తీసుకురావడం. kadapa జిల్లాలో ఎప్పుడూ తెలుగుదేశం పార్టీ గెలవకపోయినా ఈసారి రెండు మూడు సీట్లు మినహాయించి అన్నీ కూడా రాక్షస పరిపాలన, kadapa జిల్లా రాక్షస పరిపాలన వద్దని ప్రజలు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన సక్రమంగా ఉంటుంది, అభివృద్ధి అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తాడన్న సంకల్పంతో అందరూ గెలిపించడం. అదేవిధంగా కోడూరు కూడా ఎవరో వచ్చి ఎవరో చేస్తే కాదు, మేము ఐదు సంవత్సరాల తెలుగుదేశం పీరియడ్లో ఇంటింటికి ఇక్కడ ఉండే ప్రతి కార్యకర్త చంద్రబాబు నాయుడు చెప్పిన ప్రతి ప్రోగ్రాము చేసి విలేజెస్లో అందరి ప్రజలకు చంద్రబాబు నాయుడు వస్తే ఏం చేస్తారో ఆయన చెప్పిన భరోసాను మేము వాళ్ళందరికీ తెలియపరిచిన దానివల్ల తెలుగుదేశం పార్టీ ఆ అరాచకానికి వ్యతిరేకంగా చంద్రబాబు నాయుడు నినాదానికి అనుకూలంగా ఓటేసి గెలిపించారు. కానీ ఒక వ్యక్తి వల్ల ఇక్కడ పార్టీ వచ్చింది అంటే అంటే వాళ్ళు ఏమీ ఈ రాష్ట్రానికి రాష్ట్ర ప్రజలకు కాదు, కానీ ఈ కోడూరు కాన్స్టిట్యూన్సీలో ఎన్ని సేవలు అందించారో మాకైతే తెలియదు. అందరికీ చెప్పుకునేటప్పుడు ఒక వ్యక్తి వల్లే ఈ పార్టీ గెలిచింది అంటున్నారు. ఆ వ్యక్తితో ఇప్పుడు తిరిగే వ్యక్తులు, ఇప్పుడు మెంబర్షిప్ చేసిన వ్యక్తులు ఎలక్షన్లకు ముందు తెలుగుదేశం వ్యక్తులు కాదు. ఎలక్షన్ల తర ఎలక్షన్ టైంలో తెలుగుదేశం పార్టీకి తెలుగుదేశం కూటమిలో ఉండేటటువంటి ఆ janasena పార్టీలో మెంబర్స్ కాదు. ఏదైతేనేమి గెలిచిన తర్వాత ఆయనకున్నటువంటి బంధుత్వము, సాన్నిహిత్యము, సంబంధాలు వల్ల తెలుగుదేశం అనాదిగా తాతగారు పార్టీ పెట్టినప్పుడు ఉన్నటువంటి ఆ తాతగారి కొడుకులు, ఆ తాతగారి మనమళ్ళు ఇప్పుడు కూడా తెలుగుదేశం జెండాతో తెలుగుదేశం కోసమే అహర్నిశలు కృషి చేస్తున్నప్పటికీ మాకు తెలిసిన విధానం ఏంటంటే తెలుగుదేశం పార్టీ నినాదం ఐదు సంవత్సరాలు మినిమం పార్టీలో మెంబర్గా ఉంటేనే గతంలో పనిచేసి ఉన్న వ్యక్తులకే ఈ కమిటీల్లో అవకాశం కల్పించాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కానీ కోడూరులో మాత్రం ఆ ఆదేశాలని తుంగలో తొక్కి నిన్న మొన్న ఎలక్షన్లకు ముందు చాలా తక్కువ మంది రావడం జరిగింది. ఎలక్షన్లో గెలిచిన తర్వాత చాలా ఎక్కువ మంది కొన్ని సామాజిక వర్గాలు ఈ పార్టీలో రావడం జరిగింది. సామాజిక వర్గాల గురించి మాట్లాడవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఇక్కడ సామా కొన్ని సామాజిక వర్గాలు కొన్ని కొన్ని పార్టీలకి ఎన్టీ రామారావు పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా కొన్ని సామాజిక వర్గాలు తెలుగుదేశంలో ఉన్నాయి, కొన్ని సామాజిక వర్గాలు కాంగ్రెస్లో, కాంగ్రెస్ తర్వాత వైసీపీలో ఉన్నాయి. ఇది వాస్తవం, అందరికీ తెలిసిన నగ్న సత్యం. ఇందులో మాట్లా మాట్లాడ మాట్లాడకూడవలసిన పనేం లేదు. అటువంటి సామాజిక వర్గాలు తెలుగుదేశాన్ని అంటుపెట్టుకొని ఎన్టీ రామారావు విధానాలు, చంద్రబాబు నాయుడు విధానాలని అంటుపెట్టుకొని ఉన్నటువంటి వ్యక్తుల్ని కాదని వైసీపీ నినాదాలు ఉండే వ్యక్తుల్ని ఈరోజు పార్టీకి ముందుకు తీసుకొస్తున్నారు. కాబట్టి చాలా మందికి ఇష్టపడగా నిజమైనటువంటి వారితో వారు వచ్చిన తర్వాత వాళ్ళతో మమేకమై పార్టీ గెలుపు కోసం రా అహర్నిశలు కృషి చేసిన వ్యక్తులు కూడా ఈరోజు చపక వర్కులు ఐదు ఏళ్ళు దాదాపు పది పదహైదు సంవత్సరాలుగా ఇక్కడ పార్టీ గెలవకపోయినప్పటికీ పార్టీని అంటిపెట్టుకొని ఉంటే పార్టీ వచ్చిన తర్వాత కూడా అన్యాయం జరుగుతుందన్న ఉద్దేశంతో బయటకు వచ్చిన వాళ్ళు కానీ ఎవరి ప్రేరణతో కానీ ఎవరు ప్రోత్సాహంతో కానీ కాదు. ఈ ఈ రోజుకి కూడా మేమంతా ఒకే పార్టీ పద్ధతి ప్రకారం చేస్తే మాకేమి ఇప్పుడు నాయకత్వం వహించే వాళ్ళకి వ్యక్తిగతంగా మేము వ్యతిరేకమేం కాదు, కానీ వాళ్ళ విధానాలకు వ్యతిరేకం. పార్టీని నమ్ముకొని పనిచేసిన వ్యక్తులకు పార్టీలో అవకాశం కల్పించుకుంటే వ్యతిరేకిస్తామే కానీ పార్టీని ఏనాడు వ్యతిరేకించాం. పార్టీ అధిష్టానం ఏ నిర్ణయం తీసుకున్నా మీరు అలాగే మీరు ఒక వాళ్ళ దగ్గర స్లేవ్స్గా ఉండమంటే, ఎట్టి చాకరీ చేయమంటే కూడా పార్టీ ఆదేశిస్తే చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కొంతవరకు, కొంతమేరకు, కొద్ది రోజుల వరకు. ఇష్టం లేనప్పుడు అది అది అప్పుడు చూడవలసిన పరిస్థితి ఉంటుంది. అంతేగాని పార్టీలో విభేదాలు లేవు, పాడు లేవు. వాళ్ళ విధానాలకి, వాళ్ళు చేసే పనులకి వ్యతిరేకంగానే పార్టీ అంతా ఒకటే అని నా అభిప్రాయం. అదేవిధంగా నడుస్తాం, నడవబోతాం, ఇది చేస్తాం అన్నమాట. అదే వైసీపీ అరాచకానికంటే ఎంత అధ్వానమైన ఈ పార్టీ ప్రజల కోసం, అహర్నిశలు అభివృద్ధి కోసం, లేదు ఏదో ఒక విధంగా ప్రజలందరికీ మేలు జరగాలన్న విధానంలో ఈ పార్టీ నడుస్తుంది. కాబట్టి ఆ విధానానికి అందరూ ఇష్టపడి ఇంక ముందు రోజుల్లో కూడా ఈ పార్టీని అధికారాన్ని తెచ్చేదానికి ట్రై చేస్తారని మేము ఊహించుకుంటున్నాం. జై హింద్, జై తెలుగుదేశం.